తోటకూర ఫ్రై ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వారు కూడా మంచిగా తింటారండి తోటకూర ఫ్రై. చాలా సింపుల్గా, ఈజీగా, అది కూడా ఆయిల్ లేకుండా మనం చేయబోతున్నాం. ముందుగా కొంచెం హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో జీలకర్ర వేసి చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేయండి. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న తోటకూరని తీసుకుని కట్ చేసి పెట్టుకుని అందులోకి యాడ్ చేసేయండి. ఈ తోటకూరని వాష్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాష్ చేయాలండి. ఎందుకంటే అందులో ఇసుక వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే గడ్డి, ఇతర ఏదైనా ఇన్సెక్ట్స్ కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసి మనం వాటిని వాటర్లో ఒక రెండు మూడు నాలుగు సార్లు కడిగి మాత్రం తీసుకోవాలి. సో ఇందులో కొద్దిగా పసుపు పసుపు యాడ్ చేయండి.
అలాగే
కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఉప్పు వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి మనం తోటకూర వండేటప్పుడు మాత్రం. ఎందుకంటే తోటకూరలో ఆల్రెడీ కొంచెం ఉప్పు శాతం ఉంటుంది. సో మనం ఉప్పు నార్మల్ కర్రీస్లో వేసినట్టు వేసామంటే మనకి టే చాలా ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. సో చాలా తగ్గించి సాల్ట్ వేసి టేస్ట్ చూసిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి.
అలా
కాదని మీరు స్టార్టింగ్లో మాత్రం ఉప్పు ఎక్కువ వేశారో ఇంకా మీరు పప్పులో కాలేసినట్టే. ఉప్పేసి పప్పులో కాలేయడం అంటే అదేనండి మరి. అబ్బో, ఉప్పు పప్పు ప్రాస బాగా కుదిరింది కదండి.
మీ
తోటకూర ఫ్రైని ఆయిల్ లేకుండా చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మూత పెట్టాలి. సిమ్లో ఉంచి మూత పెట్టేసి ఉంచేయండి. కొంతసేపటికి అందులో వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అంటే ఆ వాటర్ లేకుండా అయిపోవాలి. అప్పటి వరకు మనం మూత పెట్టి మధ్యలో మూత తీస్తూ అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా, మనం స్టార్టింగ్లో తోటకూర వేసినప్పుడు ఆ గిన్నె పై వరకు ఉంది. ఇప్పుడు ఎగిరేటప్పటికి కొంచెమే అయిపోయింది. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి చూసారా వాటర్ లేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మళ్ళీ కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలన్నమాట. ఫ్రై కదండి మరి కొంచెం ఉండాలి. మనం మన చేతులతో ఇంట్లో సొంతంగా చేసుకున్న నెయ్యి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంట్లో నెయ్యి లేకపోతే బయట కొన్న నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి చాలు, ఇంకా మూత పెట్టనవసరం లేదు ఇక్కడ. ఇలా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మనకి ఈ తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు ఆయిల్ లేకుండా ఇలా నెయ్యితో ఒకసారి ఫ్రై చేసి చూడండి. అసలు దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. మీకు తెలుసా, ఆకుకూరల్లో రారాజు తోటకూర అంటండి. అలాగే బ్లడ్ లేని వాళ్ళు ఈ తోటకూరని తింటే బ్లడ్ పడుతుందంట. అలాగే ఈ ఆకు రసాన్ని ఆయుర్వేదంలో యూజ్ చేస్తారంట. ఒత్తైన నల్లని జుట్టు కోసం కూడా దీన్ని డైలీ తినడం మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు.
ఈ ఆకుకూరలో విటమిన్స్ అన్నీ సమృద్ధిగా ఉండడం వల్ల దీన్ని సంపూర్ణ పోషకాహారంగా పిలుస్తారంటండి. అందుకని మనం కంపల్సరీ తోటకూరని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుందాం. కంపల్సరీ ఈ ఫ్రైని మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ, అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఈ ఆకుకూరలు తింటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని వీడియోస్ కలుద్దాం.
మళ్ళీ.
Okay, bye bye.